రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాల శతాబ్ది విజయదశమి ఉత్సవం కార్యక్రమం కుతుకులూరు ఉపమండల రామవరంలో రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ హండ్రెడ్ సంవత్సరాల శతాబ్ది విజయదశమి ఉత్సవం కార్యక్రమంలో పాల్గొన్న ఆనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో సంఘ్ ప్రముఖులు, రామవరం, కుతుకులూరు సంఘ సేవకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ కుతుకులూరు ఉపమండలం ఆధ్వర్యంలో జరుగుతున్న విజయదశమి ఉత్సవానికి ఇచ్చేసిన సంఘ సేవకులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు సంఘ ఏర్పడి నూరు వసంతాలు పూర్తయిన నేపథ్యంలో విజయదశమి ఉత్సవం పేరిట ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా సంఘ వ్యవస్థాపకులు శ్రీ గురూజీ సంఘని పంతొమ్మిది వందల ఇరవై ఐదు విజయదశమి రోజున ప్రారంభించడం, ఈనాటికి వంద సంవత్సరాలు పూర్తి కావడం, ఆ సందర్భంగా రాష్ట్రీయ స్వయంసేవక సంఘ ఆధ్వర్యంలో పది రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, సంఘ పట్ల అవగాహన పెంపొందింపజేయాలనే దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మనం ఇక్కడ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి స్వయంసేవక సంఘ అనగానే రకరకాల అభిప్రాయాలు ప్రజల్లో ఉన్నాయి. ఆ అభిప్రాయాల్ని మనం అవగాహన ద్వారా పోగొట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఉదాహరణకి ఇక్కడే ఆయుధ పూజ జరిగింది. ఆయుధ పూజ అనగానే ఒక విధమైన తప్పుడు అభిప్రాయం రావడం జరుగుతుంది. మన ప్రాంతంలో మనందరం రైతులకు సంబంధించిన వ్యక్తులం కాబట్టి అక్కడ రైతులకు సంబంధించిన పనిముట్లు మాత్రం ఆయుధ పూజకి వాడుకోవడం జరిగింది. అదేవిధంగా అనేక అవరోధాలు దాటి, అనేక నిషేధాలు దాటి ఇవాళ సంఘ్ నూరు వసంతాలు పూర్తి చేసుకోవడం జరిగింది. దాదాపు మూడు నాలుగు సార్లు ప్రభుత్వాలు నిషేధం విధించడం కూడా జరిగింది. అయినప్పటికీ ఎక్కడ మక్కువని దీక్షతో ఇవాళ సంఘ్ పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద గుర్తింపు పొంది ఇవాళ అనేక సంస్థలు ఆశ్చర్యపోయే విధంగా ఇవాళ సంఘం ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది అంటే మరి దాని యొక్క ప్రాముఖ్యతని మనందరం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి సందర్భంలో ఇప్పుడు వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడు నూతన శక్తి సామర్థ్యాలతో, కొంగొత్త ఆవిష్కరణలతో ముందుకు వెళ్ళాలనే కార్యక్రమాలు నిర్దేశించడం జరిగింది. ఆ కార్యక్రమాలన్నింటినీ ప్రధాన వక్త మనకు తెలియజేయడం జరుగుతూ ఉంది. సమాజంలో అనేక విధాలైన ఇబ్బందులను ఎదుర్కోవడం కోసం, సమస్యలను ఎదుర్కోవడం కోసం సంఘ కృషి చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఇవాళ అక్కడ సామాజిక సమరసత కానీ, పర్యావరణ పరిరక్షణ కానీ, స్వదేశీ కానీ, పౌర నియమాలు కానీ, కుటుంబ ప్రబోధన కానీ ఇటువంటి కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. ఇవన్నీ మనం ఆచరణ ద్వారా చేసి చూపించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ముఖ్యంగా సంఘ సేవకులందరికీ విజ్ఞప్తి చేసేది, రాబోయే నూతన ఒరవడి అనుగుణంగా ఏదైతే సంఘ కార్యక్రమాలు మనం నిర్వహించుకుంటా ఉన్నామో దాని అందరిలో మీరందరూ భాగస్వాములు కావాలి. ఇప్పటికే ప్రజలు గతానికి భిన్నంగా ఇవాళ సంఘని ఆశీర్వదించడం, ఆస్వాదించడం జరుగుతూ ఉంది. మీ అందరూ కూడా దానిలో భాగస్వాములై సంఘ కార్యక్రమాల్ని విస్తృతంగా చేపట్టి తద్వారా మన విశ్వానికి మేలు చేసే విధంగా మీ అందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇవాళ మూడు వసంతాలు పూర్తి చేసుకున్న సంఘ కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా నేను భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులుగా ఇక్కడ ఎన్నికయ్యి ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ వేదిక పైన ఉన్న పెద్దలకి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు. జై హింద్.